అయితే శివమహాపురాణంలో చైత్రమాస శుక్లపక్ష నవమి మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ ముహూర్తంలో, అభిజిత్ లగ్నంలో మహానుభావుడు రామచంద్రమూర్తి పుడితే అర్ధరాత్రి పన్నెండు గంటలకి మృగశీర్ష నక్షత్రంలో అమ్మ పార్వతీదేవి పుట్టింది అని ఉంది. కానీ సంప్రదాయంలో లోకంలో చేయడం మాత్రం మనం అష్టమి నాడు చేస్తాం. చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష అష్టమి పార్వతీదేవి యొక్క ఆవిర్భావ దినం. అందుకే వసంతకాలంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రులు కూడా కలసపెట్టి అమ్మవారిని ఆరాధన చేయాలి. రెండు కాలముల యందు రెండు ఋతువులలో ఆయన తన దంష్ట్రలు బయట పెడతాడు. కోర బయటికి వస్తుంది. కోర బయటికి వచ్చింది అంటే ఒకటే, జననాశనం అయిపోతుంది. అందుకే దావృతువు, ఆ రెండు ఋతువులు కూడా యమదంష్ట్రాఖ్యే, యమదంష్ట్రలు అంది దేవీ పురాణం. యమదంష్ట్రాఖ్యే నూనం సర్వజనేషు వైహి. లోకంలో విపరీతంగా ప్రమాదాలు జరుగుతాయి. అసలు ఊహించడానికి వీలు లేనంతంత పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగి అంతమంది జనులు నష్టపోతారు. ఎప్పుడు? శారదా నవరాత్రుల ప్రారంభంలో ఈ తొమ్మిది రోజులు, అలాగే వసంత ఋతువులో చైత్రమాసం ప్రారంభమైనటువంటి మొదటి తొమ్మిది రోజులు యమదం యమధర్మరాజు గారి దంష్ట్ర పైకొచ్చిన కారణంగా ఆయన లోకంలో ఉండేటటువంటి జనులందరినీ పడగొడతాడు. అందుకే వసంత శారదావేవ జననాశ కరావుభౌ, జనులను నశింపచేస్తాయి ఈ రెండు ఋతువులలో వచ్చేటటువంటి మొదటి తొమ్మిది రోజులు. కాబట్టి చైత్రమాసంలో వచ్చేటటువంటి మొదటి తొమ్మిది రోజులలో అష్టమి నాడు అమ్మవారి ఆవిర్భావ దినం కనుక, భవాన్యుత్పత్తి జరిగినటువంటి రోజు కనుక నవరాత్రులు కలశపెట్టి చైత్రమాసంలో అమ్మవారిని ఎవరు ఆరాధన చేస్తారో వసంత నవరాత్రుల్లో వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. రెండవది, ఆంతరముగా చచ్చిపోవడం అంటే ఏమిటో తెలుసా? దక్షిణాయనం పవిత్రమైన కాలం, కానీ దక్షిణాయనంలో చీకటి ఎక్కువ ఉంటుంది. చీకటి ఎక్కువ ఉంటుందంటే అసురుల చేత చుట్టబడి ఉంటుంది, రాక్షసులు పరివేష్టించి ఉంటారు. ఎందుకు పరివేష్టించి ఉంటారు? వీడెందుకు పుణ్యం చేసుకుని బాగుపడిపోవాలి? అందులో బాగుపడిన ఎవరు వాళ్ళు? వసంతకాలం దగ్గరికి వచ్చేటప్పటికి భోగకారకం, ప్రతి వాడికి కూడా దృష్టి భోగానుభవం మీద ఉంటుంది. కారణం వసంతకాలము అన్న మాటలోనే ఉంది. చైత్ర శ్రీమాన్ ఇయం మాస పుణ్య పుష్పితకానన యవ్వరాజ్యాయ రామస్య సర్వం మే ఉపకల్ప్యతాం. వసంత ఋతువైన కారణం చేత భోగకారకం, భోగముల యందు అనురక్తి కలుగుతుంది. కానీ అది నైమిత్తిక కాలం, అప్పుడే యమదంష్ట్ర పైకి వస్తుంది. అందుకని ఆ సమయంలో కలశపెట్టి పరదేవతని